బులెటిన్లో మరో బ్రేకింగ్. పుష్ప టూ డైరెక్టర్ సుకుమార్ నివాసంలో IT సోదాలు కొనసాగుతున్నాయి. ఎయిర్పోర్ట్ నుంచి సుకుమార్ ను ఇంటికి తీసుకువెళ్లారు IT అధికారులు. తెలుగు సినీ నిర్మాతల ఇళ్లపై కూడా IT సోదాలో చాలా కీలకమైనటువంటి అంశాలు వెలుగు చూసినటువంటి పరిస్థితి ఉంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్వాహకులు రవిశంకర్, నవీన్ ను ఇప్పటికే IT అధికారులు విచారించారు. పుష్ప టూ బాక్సాఫీస్ వద్ద భారీ లాభాలు రాబట్టినట్లుగా IT అధికారులు గుర్తించారు. అయితే వసూళ్లకు తగినట్లుగా IT చెల్లింపులు జరగలేదని IT అధికారులు నిర్ధారణ చేసుకున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యాంకు లావాదేవీలు కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ని IT అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. ఇప్పటికే దిల్ రాజు ఇల్లు, కూతురు హన్సితారెడ్డి, సోదరుడు నరసింహారెడ్డి, నిర్మాత శిరీష్ ఇంట్లో కూడా IT సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. రెండో రోజు కూడా భారీ బడ్జెట్ మూవీ గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న సినిమాల ఆదాయ వ్యయాలపైన కూడా IT అధికారులు విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే సంక్రాంతికి వస్తున్న మూవీ వారం రోజుల్లో రెండు వందల మూడు కోట్లు వసూలు చేసినట్లుగా IT అధికారులు ఐడెంటిఫై చేశారు. అయితే వచ్చిన లాభాలకు చెల్లించిన పన్నులకు భారీ వ్యత్యాసం ఉన్నట్టుగా కూడా IT శాఖ అధికారులు ఇప్పటి వరకు జరిగిన సోదాలకు సంబంధించి గుర్తించడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్
ఎస్ ప్రస్తుతము డైరెక్టర్ సుకుమార్ నివాసంలో కూడా IT సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. దాదాపు ముప్పై గంటల పాటు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖ నిర్మాతలు, మరోవైపు చిత్ర యూనిట్ సభ్యుల నివాసాల్లో కూడా నిన్న ఉదయం ఆరు గంటల నుంచి స్టిల్ now కంటిన్యూగా అటు IT శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు. ప్రస్తుతము జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి దిల్ రాజు నివాసంలో ఉన్నాము. దిల్ రాజు నివాసంలో కూడా నిన్న ఆరు గంటలకు మొదలైనటువంటి సోదాలు స్టిల్ కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయి. మనం చూడొచ్చు, సిఆర్పి బలగాల నేతృత్వంలో ఈ సోదాలు నిర్వహిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. మరోవైపు కొద్దిసేపు సుకుమార్ డైరెక్టర్ సుకుమార్ నివాసంలో కూడా IT శాఖ అధికారులు సోదాలు ఇస్తున్నారు. కొండాపూర్లో ఉన్నటువంటి సుకుమార్ నివాసంలో కూడా ప్రస్తుతం అయితే IT శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు. సుకుమార్ అయితే అందుబాటులో లేకపోవడంతో సుకుమార్కు సమాచారం అందించారు. ఈరోజు ఉదయం ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా IT శాఖ అధికారులు తమ ఆధీనంలోకి తీసుకొని సోదాలు నిర్వహిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం అయితే పుష్ప టూ భారీ బడ్జెట్ తో తెరకెక్కించినటువంటి పుష్ప టూలో మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై వచ్చినటువంటి చిత్రానికి డైరెక్టర్ సుకుమార్ కూడా కొన్ని షేర్స్ ఉన్నట్లు కూడా IT శాఖ అధికారులు గుర్తించారు.
సునీల్
అతనికి కూడా ఇందులో ప్రాఫిట్ పొందింది. ఐదు వందల కోట్ల బడ్జెట్ లో దాదాపు రెండు వేల కోట్లు ఆదాయం వచ్చినట్లు కూడా IT శాఖ అధికారులు ఇప్పటికే ఆదాయాలు సేకరించారు. మైత్రి మూవీ మేకర్స్ కావచ్చు, శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కావచ్చు, వీరు బ్యాలెన్స్ షీట్స్ ప్రాపర్ గా మెయింటైన్ చేయకపోవడం, అదేవిధంగా వచ్చిన లాభాలని సక్రమంగా చూపించకపోవడంతోనే నిన్నటి నుంచి ఏకకాలంలో దాదాపు ఎనిమిది చోట్ల దాదాపు యాభై ఐదు ప్రత్యేక బృందాలు చేపడుతున్నటువంటి అంటే IT శాఖ సోదాలు చేస్తున్న పరిస్థితి మొత్తం కనబడుతుంది.
సునీల్
సంధ్య,
అయితే నిన్న దిల్ రాజు వైఫ్ ను కూడా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కి సంబంధించి IT అధికారులు తీసుకువెళ్లారు. అక్కడ కూడా వెరిఫికేషన్ చేసిన తర్వాతనే ఇంకా మరింత మంది ఇళ్లలో ఈ సోదాలు కంటిన్యూ అవుతున్నాయని మనం అనుకోవచ్చు అంటారా? నిన్న సుకుమార్ ఈ లిస్ట్ లో లేరు, బట్ ఈ రోజు యాడ్ అయ్యారు. సో దీనికి సంబంధించి ఓవరాల్ గా మనం ఎలా చూడాలంటారు?
ఎస్, ఖచ్చితంగా మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై వచ్చినటువంటి పుష్ప టూ చిత్రానికి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో నాని కావచ్చు, మరోవైపు సంబంధించినటువంటి చెర్రీ కావచ్చు, మరోవైపు సుకుమార్ కావచ్చు, డైరెక్టర్ సుకుమార్ కావచ్చు. ఈ సుకుమార్తో పాటు మరోవైపు మనం చూడొచ్చు దీంట్లో అల్లు అర్జున్ వాటా కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కాబట్టి మరి అల్లు అర్జున్ నివాసంలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు లేదా అని కూడా తెలియాల్సిందని చెప్పవచ్చు. ఎందుకంటే మైత్రి మూవీ మేకర్స్ లో చాలా మంది అందులో భారీ బడ్జెట్ దాదాపు ఐదు వందల కోట్ల మేరకు బడ్జెట్ వెచ్చించారు కాబట్టి చాలా మంది అందులో షేర్స్ ఉన్నట్లు కూడా ఇప్పటికే IT శాఖ అధికారులు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. ఇందులో భాగంగానే ఈ రోజు నుంచి సుకుమార్ నివాసంలో కూడా IT శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు. నిన్న సుకుమార్కి సమాచారం ఇచ్చారు. సుకుమార్ అందుబాటులో లేకపోవడంతో ఈ రోజు ఉదయమే ఎయిర్పోర్ట్ లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి అతన్ని అదుపులో తీసుకొని, అంటే అతన్ని ఆధీనంలో తీసుకొని డైరెక్ట్ గా తన నివాసాన్ని తీసుకెళ్లి ప్రస్తుతం అయితే IT శాఖ అధికారులు తన నివాసంలో తన కొండాపూర్లో ఉన్నటువంటి తన విల్లాలో సోదాలు నిర్వహిస్తున్నారు.
సునీల్,
మరోవైపు మైత్రి మూవీ మేకర్స్ తో పాటు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్, సంక్రాంతికి వస్తున్నాంతో పాటు గేమ్ చేంజ్ ఈ రెండు చిత్రాలు నిర్మించింది Telangana film development corporation chairman గా ఉన్నటువంటి ప్రముఖ నిర్మాత డిస్ట్రిబ్యూటర్ గా ఉన్నటువంటి దిల్ రాజు నివాసంలో కూడా నిన్న ఆరు గంటల నుంచి స్టిల్ now దాదాపు ముప్పై గంటల పాటు దిల్ రాజు నివాసంలో సోదాలు అయితే కొనసాగిస్తున్నారు. సంధ్య,
అయితే సునీల్, మనం చూస్తే ఈ IT సోదాలు రెండో రోజు కూడా కొనసాగుతూ ఉండటాన్ని ఎలా చూడాలంటారు? దాదాపు ఎన్ని బృందాలు ఈ సోదాల్లో పాల్గొంటున్నాయి? ఎవరెవరి ఇళ్లలో సోదాలు కొనసాగుతున్నాయి? ఈ రోజు సుకుమార్ ఇంట్లో సోదాల తరువాత అంటే అల్లు అర్జున్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటున్నారు కాబట్టి, అంటే ఈ పెట్టుబడుల విషయంలో వాళ్ళ ఇంట్లో కూడా సోదాలు నిర్వహించే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
ఖచ్చితంగా మీరు అన్నట్టు ఖచ్చితంగా అల్లు అర్జున్ కూడా ఈ పుష్ప టూలో కొంత ఇన్వెస్టిగేషన్ చేసినట్లు కూడా కొన్ని ఎవిడెన్స్ అయితే ఇప్పటికే IT శాఖ అధికారులు సేకరించారు. ఇందులో మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై వచ్చినప్పుడు కూడా దాంట్లో అటు పుష్ప టూ డైరెక్టర్ గా ఉన్నటువంటి సుకుమార్కు కొంత ప్రాఫిట్ అందులో షేర్స్ ఉన్నట్లు గుర్తించారు. దీంతో పాటు అల్లు అర్జున్ కూడా కొంత షేర్లు ఉన్నట్లు గుర్తించారు. అల్లు అర్జున్ నివాసంలో కూడా మరి సోదాలు నిర్వహిస్తున్నారా లేదా అనేది కూడా మరి కాసేపట్లో ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు వచ్చిన లాభాలు రెండు వేల కోట్ల లాభాలు వచ్చినట్టు సాక్షాత్తు చిత్ర యూనిట్ తెలిపింది కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో తీసుకున్నటువంటి చిత్రానికి భారీ బడ్జెట్తో నిర్మించినటువంటి చిత్రానికి మరి ఎంత షేర్స్ వచ్చాయి, దానిలో ఎంత ప్రాఫిట్ వచ్చింది, దీనిపై అన్ని ఆధారాలు అయితే సేకరిస్తారు. ప్రస్తుతం అయితే సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ముప్పై గంటల పాటు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. సోదాన్ని కంప్లీట్ అయిన తర్వాత మరి IT శాఖ అధికారులు కూడా అన్ని వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. సంధ్య.
Okay, right Sunil.